మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, మనకి ఏపీ తెలంగాణకి సంబంధించి మంగళవారం వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చానన్నమాట నేను. సో మంగళవారం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకు వచ్చాను. అయితే ఏపీ తెలంగాణలో మనకి 13వ తారీఖు ఓట్ల పండగ రోజు అయితే ఎండలు దంచి కొట్టినాయి అనమాట. యాక్చువల్లీ వర్షాలు అయితే వస్తాయని చెప్పారు, కానీ రివర్స్గా భిన్న వాతావరణం అయితే నెలకొంది. సో ఎండలు అయితే కాసినాయి, అంటే ఒక్కొక్క ప్రాంతంలో వర్షాలు అయితే వచ్చినాయి, ఒక్కొక్క ప్రాంతంలో అయితే మనకి ఎండలు అయితే కాసినాయి అనమాట. ఇక మనకి మంగళవారం నాడు చూసుకున్నట్లయితే ఏపీలోని శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో వర్షాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కర్నూలులో కొన్ని ప్రాంతాల్లో, కడపలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా గుంటూరులో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షం వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మాత్రం మనకి పొడి వాతావరణం అయితే కనపడుతుంది అనమాట. సో తెలంగాణలో పొడి వాతావరణం అయితే ఉండబోతుంది, అంటే మేఘావృతం ఉంటుంది, ఎండలు అయితే పెద్దగా అయితే ఉండే అవకాశాలు అయితే లేదని చెప్తున్నారు. సో మంగళవారం ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.